నిన్న ఎక్కడిదా చెప్పుకున్నాం మనం? అదే సీతమ్మ వారు హనుమంతుల వారికి ఒక స్టోరీ చెప్తా అనుకున్నాం కదా. ఆ స్టోరీ ఏంటంటే, అనగనగనగా ఒక అడవిలో ఒక హంటర్ ఉంటాడు. ఆ హంటర్ని ఒక టైగర్ వెంటపడి వేటాడుతున్న టైంలో హంటర్కి ఓ చెట్టు కనిపిస్తుంది. డింగ్ అని చెట్టు ఎక్కేస్తాడు. చెట్టు ఎక్కగానే ఏం కనిపిస్తుంది? ఒక బేర్ కనిపిస్తుంది. ముందు గొయ్యి వెనక గొయ్యి అన్నట్టు పైన బేరు కింద టైగరు. అండ్ మన హంటర్ ఏం చేస్తాడంటే ఆ బేర్తో, బేర్ బేర్ నన్ను ఏం చంపకు, ఆ టైగర్ నుంచి కాపాడు, ప్లీజ్ ప్లీజ్ కాపాడవా అంటే, సరే బేర్ ఇలా అభయం ఇస్తుంది. సరే నిన్నేం చేయను కాపాడుతా అంటుంది. ఓకే, ఈ గ్యాప్లో బేర్కి నిద్ర వచ్చి అలా స్లీప్లో ఉంటుంది. అండ్ కింద తెలివైన టైగర్ ఏం చేస్తుంది, నువ్వు బేర్ని కింద పడే నిన్ను వదిలేస్తాను అంటుంది టైగర్. ఓకే, సో మన హంటర్ ఏం చేస్తాడంటే బేర్ని అలా తోసేస్తాడు కిందకి, విశ్వాసం లేకుండా. ఓకే, అండ్ కానీ తెలివైన బేర్ ఎట్లా అట్లా తప్పించుకొని మళ్ళీ చెట్టు ఎక్కుతుంది. ఇప్పుడు టైగర్ ఏం చేస్తుంది, డబుల్ స్టాండర్డ్ గేమ్ ఆడుతుంది. ఏంటి, బేర్ నీకు నాకు ఉన్న ఒక్క కామన్ శత్రువు ఎవరంటే ఈ హంటర్, ఆ హంటర్ని కింద పడే నేనేం చేయను అంటుంది. కానీ బేర్ అలా చేయకుండా ఒక్కసారి నేను అభయం ఇస్తే, నా షెల్టర్ తీసుకుంటే ఎవరన్నా, నేను ఆ మాటకే లొంగిపడి ఉంటాను, వెదర్ వాళ్ళ యాక్షన్స్ బట్టి నేను నా యాక్షన్స్ నేను చేంజ్ చేయను అని చెప్తుంది. ఇది చెప్తూ ఈ స్టోరీ చెప్తూ సీతమ్మ ఏమంటారంటే, ఈ రావణాసురుడి డెమోన్ కానీ డెమోనస్ కానీ మనం పనిష్ చేయొద్దు, ఎవరికి ఎంత ఎప్పుడు ఎలాంటి పనిష్మెంట్ ఇవ్వాలో ఒక లిమిట్ ఉంటుంది, ఇప్పుడైతే మనకేమొద్దు, వీళ్ళని వదిలే హనుమ అని చెప్తున్నప్పుడు ఇంత లోపలికి విభీషణ్ వారు వస్తారు. విభీషణులు హనుమంతుల వారు అందరూ కలిసి సీతమ్మ వారిని రాములు వారి దగ్గర చేరదీస్తారు. అండ్ then అందరు కలిసి అక్కడ సుగ్రీవుడు, వానర సైన్యం అందరు ఉంటారు. ఆ పుష్పక విమానంలో అలా అయోధ్య వైపు పయనిస్తూ ఉంటారు. అండ్ ఎంత బాగుందో కదా, మంచి స్టోరీ కదా. తర్వాత ఎపిసోడ్లో ఏమవుతుందో తెలుసుకోవడానికి కీప్ ఫాలోయింగ్. జై శ్రీ సీతారాం, జై శ్రీ Hanuman, జై శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న Hanuman కి జై.